Hi, welcome to S R Media. పార్వతిపురం Manyam జిల్లా కురూపం మండలం నీలకంఠపురం గ్రామ పంచాయతీలో ఈరోజు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ ఈ కార్యక్రమం వలన ప్రజలు నేరుగా తమ సమస్యలను విన్నవించుకోవచ్చని, మా దృష్టికి వచ్చిన సమస్యలను వీలైనంత వరకు అధికారులతో మాట్లాడి వెంటనే పరిష్కరిస్తామని అన్నారు. అలాగే వెంటనే పరిష్కారం కాని సమస్యలను సంబంధిత అధికారులకు బదిలీ చేసి పరిష్కరించే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఏజెన్సీలో మౌలిక వసతులకు పెద్దపీట వేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్, ఏఎంసీ మాజీ చైర్మన్ కోలా రంజిత్, వెంపాటపు భారతి, బెహరా ప్రదీప్, బెజ్జిపురపు శంకర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కురుపాం మండలం నీలకంఠపురం పంచాయతీలో ప్రజా దర్బార్ అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు అయినటువంటి వీరేష్ గారికి, అలాగే యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి కోలా రంజిత్ కుమార్ గారికి, వెంపట భారతి గారికి మహిళా అధ్యక్షురాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు, అలాగే మరి ప్రదీప్ గారికి, శంకర్ గారికి, అలాగే సచివాలయ సిబ్బందికి, ఎవరైతే ఇక్కడికి ఈ పంచాయతీలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది ఉన్నారో వారి అందరికీ, అలాగే మరి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి గ్రామస్తులకు, అలాగే మరి మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా రోడ్లు, త్రాగునీటి సమస్య, అలాగే హౌసింగు, పెన్షన్స్, ఇవన్నీ కూడా ఇలాంటి సమస్యలన్నీ కూడా మీరు నాకు ఏవైతే ఇచ్చారో ఆ ఇచ్చిన సమస్యలన్నీ కూడా నేను మీకు మాటిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మనకు త్రాగునీటి సమస్య అంటే మొన్ననే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఎక్కడ నీటి సమస్య అయినా ఏదైనా ఉంటే వెంటనే అవన్నీ కూడా త్వరలోనే ఇవన్నీ కూడా పూర్తిగా చేయాలని చెప్పడం జరిగింది. మరి నేను కూడా పంచాయతీ సెక్రటరీలకు అందరు కూడా ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, ఎక్కడున్నా సరే కాలువలు నీట్నెస్ చేసుకోవడం, తర్వాత తాగునీటి సమస్య ఎక్కడుంటే వాటిని కూడా మనం పూర్తిగా కాకపోయినా ఏదో కొద్దిగా అయినా సరే వాళ్ళకి నీరు సక్రమంగా అందే విధంగా అయినా చేయడం అలాంటివన్నీ కూడా చేయాలని నేను వారికి కోరుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రజా దర్బార్లో మీరందరూ కూడా ఎక్కువ పెన్షన్స్ మాకు అవసరమని చెప్పారు. పెన్షన్స్ సైట్ ఓపెన్ అయిన మరుక్షణమే మీరు ఏవైతే మీరు ఈ సమస్యలు ఇక్కడికి మా దృష్టికి తీసుకొచ్చినటువంటి వారు ఎవరైతే ఉంటే వాళ్ళందరికీ కూడా అవి వెంటనే సైట్ ఓపెన్ అయిన వెంటనే అవన్నీ పూర్తిగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే హౌసింగ్ కూడా చేస్తామని చెప్తున్నాను. ఎందుకంటే మనకి ఎన్ని ఇల్లు ఇప్పుడు కావాలనేది మీరు ఇప్పుడు నాకు ఇచ్చారు కాబట్టి అవి కూడా నేను చూసి అవి కూడా వెంటనే శాంక్షన్ చేసే విధంగా చర్యలు చేపడతాం. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే పట్టాలు అటవీ హక్కులు కోసం మనకి ఆర్ఓఎఫ్ పట్టాలు కావాలని చెప్పడం జరిగింది. వాటిని కూడా ఒకసారి మాట్లాడి అవి కూడా చేసే విధంగా మీకు చేయమని చెప్పి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏవైతే నా దృష్టిలో వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు నివారణ అయ్యే దిశగా తీసుకెళ్తానని చెప్పి ఈ గ్రామ ప్రజలకు అందరికీ నేను కోరుకుంటూ, ఈరోజు నిజంగా మనకు మీరందరూ కూడా సమస్య ఉంది అనేసరికి రోడ్లు ఇవన్నీ కూడా చాలా రకాలుగా మీరు ఇబ్బంది పడున్నారు. కాబట్టి సాధ్యమైనంత త్వరలోనే రోడ్లు కూడా వేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి గ్రామస్తులకు అందరికీ నమస్కరిస్తూ పేరు పేరున వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.